ఇప్పుడే అందిన వార్త, రాజేంద్ర ప్రసాద్కు ప్రమాదం, గుండెపోటుతో కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని చూడకపోతే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మనకు నటుడు సుపరిచితులు రాజేంద్ర ప్రసాద్ గారు తెలిసిన వ్యక్తినే. అతని కూతురు గుండెపోటుతో మరణించడం పట్ల తీవ్ర కన్నీటి శోక సంద్రంలో మునిగిపోయినట్లు సమాచారం. అయితే తన కూతురు బాత్రూంలో గుండెపోటుతో మరణించడంతో జీర్ణించుకోలేకపోతున్నారు. తన కూతురికి ఒక కొడుకు, ఒక కూతురు ఉండగా వారిని చూస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. చిరంజీవి, వెంకటేష్, అల్లు అర్జున్, మహేష్ బాబు ప్రముఖ సినీ తారలందరూ వచ్చి కూడా ఆత్మకు నివాళులర్పించారు. ఏది ఏమైనా ఈ రోజులలో గుండెపోటుతో మరణించే వారి సంఖ్య అత్యద్భుతంగా పెరుగుతూనే ఉంది. దీనిపైన ప్రభుత్వం సహాయక చర్యలు చేపడుతూ అవగాహన కార్యక్రమాలను తీసుకొని రావాలని ప్రభుత్వం ప్రభుత్వం పైన ప్రజల నుంచి డిమాండ్ అనేది ఏర్పడుతుంది. ఏది ఏమైనా తన కూతురు మరణంతో తన మన్మడు మన్మరాలను చూసి రాజేంద్ర ప్రసాద్ గారు గుండె పగిలిపోయేలాగా రోదిస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. అయితే తన కూతురు ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నట్లు సమాచారం. కాగా తన కూతురుది లవ్ మ్యారేజ్ అని కూడా రాజేంద్ర ప్రసాద్ గారు ప్రకటించడం జరిగింది.